ఎన్టీఆర్ గార్డెన్కి వచ్చినామన్నా, మేము ఫోర్ ఓ క్లాక్ అవుతుంది
వాళ్ళకు నడుస్తుంది. ఎమ్మెల్యేలతో డిస్కషన్ చేసినాం.
వచ్చినాము. ఆల్రెడీ మేము స్టిక్కర్లు వేసుకుంటున్నాము. ఇప్పటికి మేము ఒక మినిమం థర్టీ బండ్లకి వేసినాం స్టిక్కర్లు. ఏదన్నా మీరు ఇంకా వస్తలేరు, స్టిక్కర్లు వేసుకుంటలేరు, మీటింగ్ అటెండ్ అవుతలేరు. ఆ ఏమన్నా మంచి చెడ్డ అయినప్పుడు ఏమో రవిరెడ్డి అన్న జ్ఞాపకం వస్తాడు, అన్న రవిరెడ్డి అన్న ఏమైందన్నా, ఎట్లా ఏం కథ అని మాట్లాడతారు. అదే ఇప్పుడున్న పట్టు అప్పుడు కూడా ఉంచుకోవాలన్నా. ఇప్పుడు ఎవరో వస్తారు ఏమో చేస్తారు అన్నట్టు కాదు. ఇప్పుడు మనం చేసుకోవాలంటే మనంతలో మనం చేసుకొని ఆ పోట్రోని అదరగొట్టాలి. కానీ వానికి మీరు సపోర్ట్ ఇచ్చి వాడు వెయ్యి రూపాయల కిరాయికి మూడు వందలు కూడా ఇచ్చి మీరు వెళ్తా అంటే అది పద్ధతి చెప్పండి మీరే. అందు గురించి అయినా మీరు ప్రతి ఒక్క డ్రైవర్ అన్న డ్రైవర్ మిత్రులు ఎవరైనా కానీ మన పబ్లిక్ గార్డెన్కు, మన ఎన్టీఆర్ గార్డెన్, సారీ అన్న, సారీ ఎన్టీఆర్ గార్డెన్ ఇందిరా పార్క్ దగ్గర, ఇందిరా పార్క్ దగ్గరికి రావాలి.
ఆ ఫోన్ సౌండ్ అంటారు ఇక్కడ.
వచ్చి మీరు స్టిక్కర్లు వేసుకోవాలి, మీటింగ్ కూడా వినాలి. విని అందరం నైట్ ఇలా పది కానీ అన్నా మేము ఇక్కడనే ఉంటాము, పది కానీ టెన్ ఓ క్లాక్ కానీ ఇక్కడనే ఉంటాము. ఈ పని ఏమున్నదో అంత కంప్లీట్ అయినంత వరకు మేము ఇచ్చిపెట్టేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అయిపోయి ఇప్పుడు ఈ రోజు ఎంత లేట్ అయినా ఏం కాదు, ఎందుకంటే ఈ రోజు బిజినెస్ చేయలేము, మేము ఇక్కడ తిరగలేము. రేపటి నుంచి మళ్ళా start one month one month వరకు వన్ లాక్ చేసిన దాకా ఇచ్చిపెట్టాం మేమందరం. ఓకే నాన్న, అందు గురించే మీరు కూడా రావాలి, వచ్చి స్టిక్కర్లు వేసుకోవాలి. రవిరెడ్డి అన్న ఏం చెప్తాడు ఏం కథ, మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా రవిరెడ్డి అన్ననే అడగవచ్చు, అడిగి మీరు క్లియర్ చేసుకోవచ్చు.
స్టిక్కర్ చూపి, వీడియో స్టిక్కర్ చూపి.
ఇప్పుడు కొందరు ఉన్నారు మనోళ్ళు, అనుమానం వాళ్ళు, వాళ్ళకు క్లియర్ కావాలంటే ఏం చేయాలి మనం? రవిరెడ్డి అని వస్తున్నాడు ఇప్పుడు, రవిరెడ్డి అని అడగాలి డైరెక్ట్. మనం కాల్ చేసి అడిగేది ఏముంటుందో చెప్పు. సరే కాల్ చేసి అడిగితే నేను సమాధానం చెప్తా, మీరు డైరెక్ట్ అడిగింది అలాగుంటది, మనం రవిరెడ్డి అన్నతోటి తర్వాత మాట్లాడింది అలాగుంటది. ఇప్పుడు పది మంది, ఇప్పుడు వంద మంది ఉన్నామన్న మనం, వంద మందిన మీరు ప్రశ్నించే గొంతుంటే వంద మందిలో ప్రశ్నించాలి. కానీ ఒక్కసారి ఒక్కడు నువ్వు ఫోన్ చేసి మాట్లాడితే ఏం పద్ధతి చెప్పు, పద్ధతి కాదు కదా. అందు గురించే రావాలన్నా మీరు కూడా మేము కూడా నాలుగు గంటల నుంచి ఇప్పటిదాకా ఉన్నాము. ఓకేనా అన్న? ఓకే ఓకే, thank you అన్న. మీరు అందరు రావాలని నేను కోరుతున్నా, సరేనా? Okay right.